హాయ్ అండి, welcome back to our channel Aruna Ravuru. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు బ్లాగ్ అయితే ఈవినింగ్ టైంలో షూట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే మా హస్బెండ్ అయితే లీవ్కి వస్తున్నారు. 3 నెలల తర్వాత అయితే ఇంటికి వస్తున్నారనమాట. చాలా హ్యాపీగా ఉంది. లీవ్ వస్తున్న 2 రోజుల ముందే చెప్పారు వస్తున్నట్టు. లీవ్ వస్తారని తెలుసు కానీ కరెక్ట్ డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదనమాట. డేట్ కన్ఫర్మ్ కాకపోవడంతో రిజర్వేషన్ ముందుగా చేసుకోలేదన్నమాట. అప్పటికప్పుడు తత్కాల్లో రిజర్వేషన్ చేసినా కూడా టికెట్ అనేది కన్ఫర్మ్ కాలేదు. అయినా సరే ఇంటికి ఎలా అయినా రావాలని చెప్పేసి ఇంకా టీటీతో ఎలా అలా మాట్లాడి ఇంకా సీట్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇంకా నాసిక్ నుంచి విజయనగరం రావడానికి 24 అవర్స్ జర్నీ అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి మిడ్ నైట్ 1:30 అలా అయింది. ఇంటికి వచ్చే ముందు తను కాల్ చేశారనమాట, వస్తున్నాను ఇంకా గేట్ తీ అని చెప్పేసి. పిల్లలకి వచ్చేసి మార్నింగ్ వస్తారని చెప్పాను. ఇంకా ఫోన్ రింగ్ అవ్వడంతో వాళ్ళు కూడా లేచిపోయారు, వాళ్ళ డాడీ వస్తున్నారని. ఇంకా మా చిన్నోడైతే ఫుల్ యాక్టివ్ అయిపోయాడు అనమాట. మా పెద్దోడైతే లేచాడు కానీ లేవలేకపోయాడు, అలా కూర్చుండి ఉండిపోయాడు. ఇంకా ఇక్కడ మిడ్ నైట్ 1:30 అలా అవుతుంది. ఇంకా అతనైతే ఆటోలో వచ్చేసారు. ఇంకా మేమైతే చాలా హ్యాపీ. ఈ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వల్ల లీవ్ ఎప్పుడు వస్తారనే ఎదురు చూసాం. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసారు. ఇంకా family అంతా full happy. ఇంకా నైట్ టైం అయితే షూట్ చేయలేకపోయాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో మా దీపు వాళ్ళ డాడీ ఏం తీసుకొచ్చారా అని బ్యాగ్ అయితే చూస్తున్నాడు. పిల్లలకైతే టీషర్ట్స్ అవి తీసుకొచ్చారు. ఇంకా ఎప్పుడు వచ్చినా డైరీ మిల్క్ చాక్లెట్స్ అవి తీసుకొస్తారు, ఇంకా వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి. ఇంకా షాపింగ్ అయితే ఎక్కువ చేయలేదు సడన్గా రావడం వల్ల. ఇంకా ఆ రోజు స్పెషల్ ఏం చేశానంటే మటన్ కర్రీ చేశాను. ఇంకా చికెన్ దమ్ బిర్యానీ కూడా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి అలా బయటకు వెళ్ళాము మార్కెట్కి. ఇంకా బయటికి పిల్లల్ని అలా తీసుకెళ్ళాము. ఆ దగ్గరలోనే మా ప్లాట్ అయితే ఉంది, చూసొద్దామని అలా వెళ్ళాము. ప్లాట్ దగ్గరికి అయితే నేను ఎప్పుడు వెళ్ళను, తను వచ్చేటప్పుడే తీసుకెళ్తుంటారు అలా. మా ఫ్లాట్ వచ్చేసి ఇదే అన్నమాట. వర్షాలు అవి పడడం వల్ల మొక్కలు గడ్డి అయితే చాలా బాగా పెరిగిపోయేవి. ఇక్కడైతే మా వారు అంతా చూపిస్తున్నారనమాట, ఎక్కడి నుంచి ఎంతవరకు ఏంటి అని అయితే అదంతా చూపిస్తున్నారు. ఇంకా ఇదంతా ప్లేస్ అంతా క్లీన్ చేయించాలి, మొక్కలు బాగా పెరిగిపోయేవి అవన్నీ చెప్తున్నారనమాట. ఇంకా మట్టి గట్టి పోయించాలి అవన్నీ మాటలు చెప్తున్నారు. ఇంకా అక్కడ కొద్దిసేపు ఉండి అయితే మేము ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా దారిలో పైనాపిల్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. చాలా రోజులు అయింది ఇలా ఫ్యామిలీ అంతా కలిసి కూర్చొని మాట్లాడుకోవడం, చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రోజైతే చాలా బాగా గడిచింది అనమాట, ఫుల్ హ్యాపీ అనిపించింది. ఓకే అండి, వీడియో అయితే ఇది. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా నా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో. ఓకే అండి, బాయ్.